పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద మహిళా సంఘాలకు అండగా పార్వతీపురం టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్ర మహిళా సంఘాల వారి సమస్యలను పత్రికా విలేకరులకు తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో పేద ప్రజలకు చాలా అన్యాయం జరిగిందని, ప్రతి పేదవారికి ఇల్లు ఇస్తామని చెప్పి డబ్బులు కట్టించుకున్నారని, నేటికీ కొందరికి ఇళ్ల స్థలాలు ఎక్కడ ఉన్నాయో తెలియదని విజయచంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో పార్వతీపురం పట్టణం మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కలెక్టరేట్ ఆఫీస్లో మన మహిళా మండలందరూ కూడా కలెక్టర్ గారికి ఒకటే రిప్రజెంట్ ఇవ్వడం. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే చాలా ప్రగల్భాలు పలుకుతూ ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తానని చాలా డబ్బులు కొట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇల్లు స్థలాలు అయితే ఎక్కడున్నాయో తెలియదు, కానీ ప్రతి ఒక్కరి చేతిలో పట్టాలు ఉన్నాయి. ఇవి ఎందుకు పనికిరానట్టుగా బ్లూ ఇంక్తో గ్రీన్ ఇంక్తో ఇక్కడ చేశారనమాట. ఇక్కడ ఇచ్చింది అలాట్మెంట్ ఒక ఊర్లో అయితే ఈయన వేరే చోటకి అలాట్మెంట్ చేస్తూ సంతకం పెట్టి పంపించారు. అంటే ఒక శాసనసభ్యులు ఒక సాధారణ కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఇల్లు ఉండడం అనేది ఒక పెద్ద కళ. ఆ కళని ఎలా భంగపరిచారంటే ఇక్కడ ఆల్రెడీ అలాట్మెంట్ వస్తే ఆ అలాట్మెంట్ ఆపేసి ఇంకో చోటకి ఈమెకి నర్సీపురం అలాట్మెంట్ వస్తే అడ్డాప్సీలకు నేను షిఫ్ట్ చేస్తున్నానని ఆయనే రాశాడు. ఆయనే నెంబర్ వేసాడు, పదో వందో నెంబర్ అని. అంటే ఒక రెవెన్యూ చేయవలసిన పని ఎమ్మెల్యే గారే చేసేయడం. ఆయన ఇంతకుముందు ఏమైనా ఎంఆర్ఓగా పనిచేశాడా, లేదు డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్గా పనిచేశాడా, ఆయనే ఎలా అలాట్ చేస్తాడు, నెంబర్లు ఆయన ఎలాగ వేస్తాడు అనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం. అయితే మొట్టమొదటి సమస్య ఏమొచ్చిందంటే పార్వతీపురంలో ఈ జగనన్న ఇల్లులు కానీ టిడ్కో ఇల్లులు కానీ అక్రమంలో ఎలా జరిగాయంటే స్పష్టంగా కనిపిస్తాయి. జగనన్న లేఅవుట్ మామూలుగా సైజ్ ఎంత ఉంటుందంటే ఈయనకి దగ్గర వాళ్ళు అయితే, మన ఎమ్మెల్యే గారికి దగ్గర వాళ్ళు అయితే వంద గజాల పైన ఆ లేఅవుట్ ఉంటుంది ఇల్లు. అది మన గోపాలపురంలో చూడొచ్చు. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎతికినా దొరకదు. కానీ జగనన్న లేఅవుట్లో వంద గజాల పైన లేఅవుట్ ఉన్నది ఓన్లీ పార్వతీపురంలోనే. అది మ్యాజిక్ చేయగలిగింది మన జోగారావు గారే. ఆయన చేసిన మ్యాజిక్ ఆల్రెడీ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం లేనంత గొప్పగా పార్వతీపురంలో ఉన్నాయి. అలాంటి ఒక ఇరవై ముప్పై ఆయన సన్నిహితులకి ఇవ్వడం జరిగింది. అవి ప్రత్యక్షంగా మీరు వెళ్ళినా తెలుస్తుంది, మీరు వెళ్ళినా కనిపిస్తాయి అవి. అయితే అమాయకులైన ప్రజల్ని ఏం చేశాడంటే డబ్బులు కట్టించుకొని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అక్కడి నుంచి ఇంకో దగ్గరికి పంపించాడు.
చెప్పులు అరిగిపోయినట్లు ఎన్ని తిరిగారంటే ఎమ్మెల్యే గారి ఇంటికి అన్నిసార్లు తిరిగారు. అదైపోయింది. లాస్ట్ గుండి మీకు నచ్చిన దగ్గర కట్టేసుకోండి అన్నాడంట. అయితే వీళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ కట్టేసుకున్నారు. ఆ కట్టుకున్న ప్లేస్ వేరే వాడిది. ఇప్పుడు ఆడేమంటున్నారంటే ఆల్రెడీ కట్టారు కాబట్టి నేనే ఉంచుకుంటున్నా అంటున్నారు. అంటే ప్రజల్ని ఎలా ఇబ్బంది పెట్టాలో, ఒక సైకలాజికల్గా వాళ్ళని ఇబ్బంది పెట్టాలో అనే ఆలోచనతోనే జరిగిన ఈ చర్య. అయితే ఏవైతే లేఅవుట్లు ఉన్నాయో ఆ లేఅవుట్ల పరిస్థితి ఆలోచించండి. అన్నీ అసైన్ ల్యాండ్లే. ఎవరైతే ఎస్సీల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇచ్చింది ఎంత తెలుసండి? ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు. గవర్నమెంట్ ఇచ్చిన మనీలో చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ యాభై లక్షలు అనుకోండి, వాళ్ళకి వెళ్ళేది మూడు లక్షలు నాలుగు లక్షలే బెనిఫిషరీస్కి. రిమైనింగ్ డబ్బులు ఎటు వెళ్ళాయి అనేది ఈ పార్కున్న ప్రతి ఒక్కడికి తెలుసు. తెలియదు కదా, మనందరికీ తెలుసు అది ఎటు వెళ్ళాయో. దాని అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. అయితే వీళ్ళందరి ఇష్యూ కలెక్టర్ గారు చెప్పడం అయింది. వీళ్ళొక్కలే కాదు, మూడు వందల డెబ్బై పైచిలుక పట్టాదారులు వాళ్ళకున్న పట్టాలకి వాళ్ళకున్న ప్లేసులకి పొంతన లేదు. అయితే కలెక్టర్ గారికి ఒకటే రిప్రజెంట్ చేయడం జరిగింది. టిడ్కో ఇల్లు ద్వారా రెండు కోట్ల పైన డబ్బులు కలెక్ట్ చేశారు. వీటి ద్వారా డబ్బులు కలెక్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి యాభై వేలు అనేది చాలా పెద్ద అమౌంట్. ఒక పేదవానికి, ఒక లో మిడిల్ క్లాస్ వాళ్ళకి యాభై వేలు డబ్బులు కట్టించుకొని ఇంతవరకు స్థలం ఇవ్వక, స్థలం చూపించక, కట్టుకున్న దానికి నాదులు లేక, దిక్కు లేక.